హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 66వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. యువరాజ్ ఆద్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిరోజు ఖాళీ ఉంటే ఇద్దరూ చక్కగా మాట్లాడుకోవడం అలవాటైపోయింది. నీకు కాలేజీలో సీట్ కన్ఫర్మ్, ఇక నువ్వు రావడమే తర్వాయి అంటూ నవ్వాడు యువరాజ్. ఆద్య నవ్వుతూ చూసింది వీడియో కాల్లో యువరాజ్ వైపు. ఇంతకుముందు చాలా సింపుల్గా కనిపించేవారు బావా, ఇప్పుడు భలే అందంగా రెడీ అవుతున్నారు. క్రాఫ్ట్ స్టైల్ మార్చారు, డ్రెస్ మెయింటైనింగ్ మార్చారు, మాట తీరు చెప్పక్కర్లేదు, చాలా హుషారైపోయారు అని నవ్వుకుంటూ ఉంది. ఏమిటి ఆద్య నవ్వుతున్నావంటూ తను వేసుకోమని చెప్పిన orange and yellow mix colour Punjabi డ్రెస్లో చాలా అందంగా మెరిసిపోతున్న ఆద్య వైపు చూసి నవ్వుతూ అడిగాడు యువరాజ్. కాలేజీలో చేరడానికి ఇంకా ఒక నెల రోజులు టైం ఉంది, ఈలోపు అమ్మని పట్టుబట్టి ఒప్పిస్తానని నవ్వుతూ చెప్పింది ఆద్య. అత్తయ్యకి ఇష్టం లేదు కదా, ఒకవేళ మన పెళ్ళికి ఒప్పుకోకపోతే ఇబ్బంది కదా అని అంటున్నాడు యువరాజ్. మౌనంగా ఉంది ఆద్య. అందుకే నేను చెప్తున్నాను, పెద్దలకి ఇష్టం లేకుండా ఇలా మాట్లాడుకోవడం తప్పేమో అనిపిస్తుంది అని అన్నాడు యువరాజ్. అయ్యో బావా, ఏ కాలంలో ఉన్నావు? అమ్మ వద్దు అంటే మరీ మంచిది, వెంటనే నీ దగ్గరికి జంప్ అయిపోతాను. ఇద్దరం మేజర్లమే కాబట్టి ఎవరు ఏమీ అనరు, అనడానికి రూల్స్ ఒప్పుకోవంటూ నవ్వుతూ చెప్పింది ఆద్య. ఇవన్నీ నీకెలా తెలుసు, సినిమా నాలెడ్జ్ అన్నాడు నవ్వుతూ యువరాజ్. చీ, సినిమాలు నేను చూడను బావా, ప్రేమ పెళ్ళి కాదు అని పెద్దవాళ్ళంటే ఎలా ఎదుర్కోవాలని ఫోన్లో కొట్టాను. ఎన్నో రకాల సలహాలు ఇచ్చారు ఫ్రెండ్స్, అందులో ఇది ఒకటి అంటూ నవ్వింది ఆద్య. అమ్మో, నువ్వంత తెలివిగల దానివి అని నేను అనుకోలేదు మొదటిసారిగా చూసినప్పుడు ఇంటి దగ్గర. అంటే ఒప్పుకోకపోతే ఏం చేయాలో కూడా ఎలా తప్పించుకోవాలో కూడా తెలుసుకుంటున్నావు అన్నమాట అన్నాడు యువరాజ్ నవ్వుతూ. నా మామ కొడుకు కోసం ఏదైనా చేస్తాను, వాడి కోసం ఎక్కడికైనా వచ్చేస్తాను అన్నది నవ్వుతూ ఆద్య. ఏమైనా చేస్తావా, చచ్చిపోతావా అన్నాడు నవ్వుతూ యువరాజ్. చచ్చిపోతా అని పేరుకి అంటాను కానీ బావా, నువ్వు లేకుండా నేను చావుకి కూడా సిద్ధం కాదు. నువ్వు నేను హ్యాపీగా బతకాలి, అందుకే నేను ఈ జన్మెత్తాను, నాకు ఇప్పుడిప్పుడే జ్ఞానోదయం అయ్యింది అంటూ సరదాగా మాట్లాడుతుంది ఆద్య. ఆడవాళ్ళు నిజంగా చాలా బాగా మాట్లాడగలరని యువరాజ్కి తెలుసు. తన చెల్లెలు మైథిలి కూడా ఎంతో చురుగ్గా హడావుడిగా భలే బాగా ఉంటుంది అందరితో. నిజంగా ఇష్టమైన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక చక్కటి ఇంట్లో కోడలిగా ఉంది. ప్రస్తుతానికి ఏదో బిజినెస్ కోర్స్ గురించి చదువుతుంది. తర్వాత లేడీస్ కోటాలో లోన్ సంపాదించి పెద్ద ఫ్యాక్టరీ పెడుతుందంట. భలే అదృష్టవంతురాలు, శ్రీకాంత్ మావయ్య పూర్తిగా సపోర్ట్ చెల్లెలకి అంటూ ఆద్యకు చెప్తున్నాడు యువరాజ్. నవ్వుకుంటూ ఉన్నారు. ఇంతలో భూలక్ష్మి వచ్చింది. బావ వీడియో కాల్ ఆపేసి మామూలుగా లైన్లో ఉండి అన్నీ విను, ఇక్కడ మ్యాటర్ మొత్తం తెలుస్తుంది నీకంటూ కాల్ చేసి ఓపెన్ చేసి పక్కన పెట్టి భూలక్ష్మితో మాట్లాడుతూ ఉంది ఆద్య.
అమ్మా నేను చదువుకోవాలి బెంగళూరులో, నా ఫ్రెండ్స్ చదువుకుంటున్నారు, నేను అక్కడికి వెళ్ళి చదువుకుంటానని చెప్పింది ఆద్య. నీ బాబు సంపాదించి మూట కట్టలేదు ఇక్కడ, ఏదో మీ పెద్ద మామ చిన్న మామ దయ వల్ల ఎంతో కొంత సంపాదన దాచిపెట్టాను. అక్క పెళ్ళి కుదురుతుందా తర్వాత అది ఎలాగో పెద్ద సంబంధం కాబట్టి నీకు మంచి సంబంధం వస్తుంది. ఇద్దరికి పెళ్ళిళ్ళు చేయడమే తల్లిదండ్రులుగా మా పని. నేను చదివించను నిన్ను అని చెప్పేసింది భూలక్ష్మి. నాకు అంతా అనవసరం, నువ్వు చదివిస్తావా లేదా అన్నది ఆద్య. చదివించను అన్నది భూలక్ష్మి కోపంగా. అయితే ఇప్పుడు కొత్తగా ఓ చట్టం వచ్చింది, పిల్లలకి ఇష్టంగా చదువుకోవాలని అంటే పెద్దలు చదివించకపోతే డబ్బు ఉండి కూడా బిడ్డ చదువుకి ఎవరు అడ్డుపడుతున్నారో వారికి జైలు శిక్ష జరిమానాలు విధిస్తారంట. డబ్బులు పెళ్లి కోసం దాచావు కదా, అందరి మీ మాయ చేసి ఆ డబ్బులు జైలు నుండి విడుదల అవ్వడానికి తర్వాత కోర్టులో కేసులు కట్టడానికి సరిపోతాయి, ఉంచు. ఇప్పుడే మెసేజ్ పెడుతున్నాను, ఇది ఒక సంస్థ ఉంది, తల్లిదండ్రుల వల్ల ఇబ్బంది పడుతున్న యువతకు సపోర్ట్ అని చెప్పిన ఆద్య మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ నిజమా అన్నట్లు అనుకుంది భూలక్ష్మి. నివేత్త వచ్చింది. ఏంటి ఓ అరుస్తున్నావు, ఏం చెప్తున్నావు నువ్వు అంటూ అరిచింది. సరిపోతావు, తెగ మురిసిపోకు. నువ్వు చేసుకుంటున్న ఆ ఎమ్మెల్యే కొడుకు ఓ గంజాయి వ్యాపారస్తుల ఇంకా దొంగ రవాణాలలో కూడా హస్తం ఉందని అనుకుంటున్నారు. డబ్బు కాదు ముఖ్యం, జాగ్రత్త. నేను చేసుకోను, మంచి వాళ్ళని చేసుకుంటానని చెప్పు అని మందలించింది ఆద్య. అమ్మో నీతో నాకు కుదరదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నివేత్త. అమ్మో ఇది చెప్పింది నిజమే కాబోలు, లేకపోతే నివేత్త ఎందుకు అలా వెళ్ళిపోతుంది అనుకుంది ఏమీ తెలియని భూలక్ష్మి. తిక్క కుదిరింది తల్లి కూతుర్లకు అనుకుంది ఆద్య. తండ్రి వైపు చూసి ముసిముసిగా నవ్వుకుంది ఆద్య. జగపతితో శ్రీకాంత్ మాట్లాడుతూ ఉన్నారు. జాహ్నవి అన్నీ వింటూ ఆలోచిస్తూ ఉంది. అసలు ముందు యువరాజ్పై తనను మానభంగం చేశాడంటూ అభియోగం చేసిన హంసిని ఎవరు? ఆ విషయం కూడా తీసుకోవడం చాలా మంచిది జగపతి. నేను అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి. నాతో పాటు మీ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేస్తారు. కానీ ఆ విషయం తెలుసుకోవాలి, అసలు ఆ అమ్మాయి ఎవరు? ఏమీ తెలియని యువరాజ్పై అంతటి అభియోగం ఎందుకు చేసింది? దీని అంతటికి కారణం జగదీష్ అనే చూచాచాయిగా మనకు తెలిసింది. అది నిజమేనా? అయితే హంసినికి వీరందరికీ సంబంధం ఏమిటి? ఇవన్నీ తెలుసుకుని దానికంటూ ఒక సాక్ష్యం ఉండడం చాలా మంచిదని చెప్పాడు శ్రీకాంత్. అంతేకాక అంటూ కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాడు జగపతికి చెప్పాడు. మన నెక్స్ట్ కోర్టుకు వెళ్ళేసరికి ఇప్పుడు నేను ప్రస్తావించిన విషయాలు వస్తాయి. వాటికి సరైన ఆన్సర్స్ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి విషయాన్ని ఎంక్వైరీ చేయించాల్సిన బాధ్యత నీదే జగపతి. దేనికి వెనకడుగు వేయకు. ఈరోజు నేను ధైర్యంగా ఎందుకు వెళ్తున్నానంటే ఈ సమాజంలో జగపతి రాజు స్థానమే వేరు. అతని కోసం ప్రాణాలు ఇచ్చేవారు ఉన్నారు. కావాలంటే జగపతి మంచి కోసం ప్రత్యర్థి ప్రాణాలు తీసేవారు కూడా ఉన్నారని నాకు తెలుసు. ఆ ధైర్యం నాకు ఉంది. నువ్వు వెనక్కి తగ్గవని నాకు చాలా నమ్మకం. ఎందుకంటే నీ కుటుంబాన్ని రక్షించుకోవాలన్న దృక్పథం నీలో ఎక్కువగా ఉంటుంది. అందుకని నేను గర్వపడుతున్నానని చెబుతున్నా. శ్రీకాంత్ వైపు శేషగిరి, సావిత్రి గారు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు.
శేషగిరి వాళ్ళ ఫ్యామిలీ, శ్రీకాంత్ అందరూ కలిసి వెళ్ళిపోయారు. సునీతను తన దగ్గర కొన్నాళ్ళు ఉంచమని అన్నది జాహ్నవి. వరలక్ష్మి గారు కూడా ఆ పిల్లకు మంచి చెడ్డ నేర్పుతాను, ఇక్కడే ఉంచు కొన్నాళ్ళని చెప్పింది. ఉంటానని సునీత కూడా చెప్పడంతో కూతురుని అక్కడ ఉంచి బయలుదేరారు. తరుణ్ పార్క్లో కూర్చుని ఫోన్ చేశాడు. తన తండ్రితో అన్ని విషయాలు మాట్లాడాడు. పరీక్షలు అయిపోయాయి నాన్నగారు, కానీ వేరే కోర్సులో జాయిన్ అవుతాను, ఏదైనా రావాలి అంటే తప్పకుండా వస్తానని చెబుతూ ఉన్నాడు. ఇంతలో ఆ పార్క్లో బెంచ్కి చివరిగా శాన్వి కూర్చుంది. ఫోన్ పెట్టేసిన తరుణ్ శాన్వి వైపు చూశాడు. మా కుటుంబం నచ్చకపోతే ఏ నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది నన్ను కదా అన్నది గారాబంగా చూస్తున్నట్లు. మరి సతీ సక్కుబాయ్ అంత వేషాలు వద్దే మొద్దు, ఇస్తే తీసుకుంటాను ఒక ముద్దు అన్నాడు చిలిపిగా నవ్వుతూ Tarun. Oh my god very happy అంటూ ఎగిరి దూకినట్లు తరుణ్ మీద పడిపోయి తరుణ్ ముఖం మీద అంతా ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నది శాన్వి. ఆ విసురుకి సిమెంట్ బెంచ్పై వాలిపోయిన తరుణ్ మీద పడిపోయింది శాన్వి. విపరీతంగా ముద్దులు పెడుతూ ఉంది చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి. వామ్మో, నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది ఇప్పుడు. రేపు నా పరిస్థితి తలుచుకుంటే ఎంత దారుణమో అర్థమైపోయింది. ఆడవాళ్ళ గురించి చాలా మహిళా సంఘాలు ఉన్నాయి, కానీ మగవాడి శరీరానికి రక్షణ లేదు. భగవంతుడా నన్ను కాపాడు అంటూ అరిచాడు తరుణ్ కావాలని. తరుణ్కి ఘాటుగా తీపి ముద్దు పెట్టేసింది శాన్వి. మనిద్దరం భార్యాభర్తలు అయిపోయాం, ఇంకా మనల్ని ఎవరు విడతీయలేరు. పెట్టడానికి ముద్దు కూడా పెట్టేశాను, పెట్టుకోవడానికి ముద్దు కూడా పెట్టేసుకున్నా. నీ మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు, అందుకే నా జాగ్రత్తలో నేను ఉంటాను. పెళ్లి కాకుండానే నిన్ను చెడగొడతా హా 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 అంటూ నవ్వుతూ ఉంది శాన్వి. పైకి లెగవే రాక్షసి, వెళ్ళిపోయే వాళ్ళందరూ మనల్ని చూస్తూ ఉన్నారంటున్నా తరుణ్ వైపు చూసి నవ్వేసింది శాన్వి. ఇష్టమైనప్పుడల్లా చికెన్ బిర్యానీ తిని తిని బాగా బలస కొట్టుకుంటున్నావు, అందుకే ఇంత దారుణంగా పబ్లిక్లో నన్ను నా శీలాన్ని దోచుకోవాలనుకున్నావు. అసలే చిన్నవాడిని, పైగా ఏమీ తెలియని వాడినంటూ ఎంతో బాధగా ముఖం పెట్టాడు కావాలని తరుణ్. ఏమిట్రా తగ్గించరా నీ ఓవరాక్షన్, మా అత్త జాహ్నవిలా అనుకున్నావా నేను? చస్తున్నాను నీ ముఖం చూడలేక. నీకేమీ తెలియదు కన్నా, ఒకరోజు నన్ను రూమ్కి రమ్మన్నావు కదూ, ఆ రోజు నువ్వు ఆ సినిమా చూస్తూ నా మీద ఎక్కడెక్కడ చేతులు వేశావో ఏమీ తెలియదు కదూ. ఇంకా నేనే నిన్ను చడామడా రెండు తన్ని అదుపులో పెట్టాను ఆ రోజు, నన్ను నేను కాపాడుకోలేక భయపడ్డానన్నది శాన్వి. ఏమో మొదటి రాత్రి ఇలాంటివి తలుచుకుంటే భయంగా ఉంది. ఏదో తల వంచుకుని బుద్ధిగా పాలందించి సిగ్గుపడే భార్యను కోరుకుంటాడు ఎవడైనా, అంతేగాని ఇలా మీద పడి ముద్దులు పెట్టి అక్కడక్కడ చెప్పలేను హింసించేదాన్ని ఎవరు కోరుకోరు అన్నాడు తరుణ్. ఎలా ఉన్నా కూడా తెగ ముద్దొస్తున్నావురా నాకు, ఏం చేయను నిన్ను చూస్తే చాలు నాకు కంట్రోల్ చేసుకోలేనంటూ నవ్వింది శాన్వి. మనకెప్పుడు పెళ్ళి అవుతుందా అని నేను చాలా వెయిటింగ్ అన్నది శాన్వి. అవును, మంచి తిండి కావాలి, మంచి అది ఇది కావాలి అంటూ శాన్వి నడుం గిల్లుతూ చిలిపిగా నవ్వాడు తరుణ్.
అమ్మో, ఇన్నాళ్ళు శాడిజంతో చంపేశావు. పరీక్షలు ఉన్నన్ని రోజులు నీ వల్ల నేను కూడా చచ్చినట్టు కంఠస్థం చేసి మరీ చదివాను. ఏం చేయను, నీ ముఖం గుర్తు తెచ్చుకుంటూ చదవాల్సి వచ్చిందంటున్నా శాన్వి ముఖం చూసి నవ్వుతూ ఉన్నాడు తరుణ్. శాన్వి చూస్తుండగానే కావాలని ఆ పార్క్కి వచ్చి కూర్చున్నాడు. అలకకు ఫుల్ స్టాప్ పెట్టాలని తరుణ్ కావాలని, అలాగే శాన్వి తరుణ్ కోసం వచ్చేసింది. బా తరుణ్, హ్యాపీ మూడ్లో పార్టీ చేసేసుకుందాం రా అన్నది శాన్వి. అరవకు, సంతోషం వస్తే చాలు చికెన్ లాగించేస్తున్నావు. నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నెలకి లకరం జీతం వచ్చే ఉద్యోగం సంపాదించాలి నేను. ఇక నీకు పుట్టిన వాళ్ళు నీలాగే తిండి రాక్షసులైతే నేను చచ్చిపోవాల్సిందే అంటూ ముఖం వేలుగా పెట్టేసరికి శాన్వి నవ్వేసింది. మామూలుగా మేత కాదు నీది, అంతా హై రేంజ్లో వాళ్ళ అలవాట్లు మహాతల్లివి. నీ బాబు నిన్నెలా పెంచాడో, అమ్మో మీ కుటుంబం తలుచుకుంటే చాలు ఏదో నా బాడీకి తాళం వేసినంత భయం కలుగుతుంది దెయ్యం అంటూ నవ్వేశాడు తరుణ్. సచ్చినోడా, దొంగమొహంవాడా, దుర్మార్గుడా అని తిడుతూ ఉన్న శాన్వి వైపు చూశాడు ఆశ్చర్యంగా తరుణ్. ఏమి చేశానే నిన్ను? మీ వాళ్ళని తిట్టకూడదు కదా అన్నాడు నవ్వుతూ తరుణ్. నాకెందుకు వాళ్ళని నేను తిడతా ఉంటూ అను. అమ్మ నా బూతులు, కానీ ఇన్ని రోజులు నన్ను అల్లాడించావు మాట్లాడకుండా, నా వైపు చూడకుండా ముఖం తిప్పుకుంటూ. బాధ కలిగింది, అందుకే గుర్తుకొచ్చినప్పుడల్లా తిడతానన్నది కోపంగా చూస్తూ శాన్వి. ఓకే, నువ్వు తిట్టడం మొదలుపెట్టినప్పుడు నేను పెడతాను ముద్దు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు శాన్వికి తరుణ్. మళ్ళీ తిట్టబోయింది నవ్వుతూ శాన్వి. ఇప్పుడు ముట్టకాయ వేస్తానంటూ నెత్తి మీద ఒకటి లాగి పెట్టి వేశాడు తరుణ్. అబ్బా సచ్చినోడా, బాగా నొప్పి పుట్టిందని కోపంగా చూసింది శాన్వి. ఈసారి తరుణ్ శాన్వి అంటూ శాన్వి చేయి పట్టుకుని చెబుతున్నట్టుగా చెయ్యి మీద చిన్నగా కొరికాడు తరుణ్. ఒరేయ్ నువ్వు నా చేతిలో అయిపోయావంటూ మళ్ళీ తరుణ్ మీద ఎగిరి దూకినంత పనిచేసింది శాన్వి. అప్పుడు అటుగా వెళ్తున్న మధ్య వయసు జంట, ఏంటమ్మా ఆడపిల్లలు మరీ ఇంత ఘోరంగా ఉన్నారు, ఇందాక అలాగే చేసావు మళ్ళీ ఇప్పుడు అలాగే చేస్తున్నావు, ఇది పబ్లిక్ అని తెలియదా నీకు, చదువుకున్నావు ఎందుకు, నాకు తెలిసి అబ్బాయిలు చాలా బెటర్ అని ఇంగ్లీష్లో అంటూ కాస్త కోపంగా చూసింది ఆమె. మనకెందుకు అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాడు ఆమె హస్బెండ్. ఏమో ఇటువంటి వాళ్ళని చూస్తుంటే భయం వేస్తుంది పిల్లలను కాలేజీకి పంపాలంటే అంటూ వెళ్ళిపోతుంది ఆమె. అసలు నీతో బయటకు వస్తే ఎవరో ఒకరితో చివాట్లు పడాల్సిందే మనకన్నాడు తరుణ్. ఆవిడకి ఎందుకు అసలు అన్నది శాన్వి కోపంగా. ఇంతలో శాన్వి వాళ్ళ మదర్ ఫోన్ చేసింది. కొద్దిగా చదివాను మమ్మీ, నువ్వు చదవమన్న పుస్తకం, పరీక్షలు కదూ అందుకే ఆపాను అన్నది శాన్వి చిరాగ్గా. ఇంతలో తరుణ్ శాన్వి ఫోన్లో స్పీకర్ ఆన్ చేశాడు నవ్వుతూ. కాలేజీలో బుద్ధిగా ఉండు, అర్థమైన వెధవలతో మాట్లాడకు, మాయమాటలు చెబుతూ ఉంటారు నమ్మకు అని శాన్వి వాళ్ళ అమ్మ చెబుతుంటే ఊరికే పోయి స్పీకర్ ఆన్ చేశాను. నీకేదో అక్షంతలు పడతాయి అనుకుంటే నాకే పెడుతుంది మీ అమ్మ అని చిన్నగా అంటుంటే శాన్వి లోపల నవ్వుకుంటూ మాట్లాడుతుంది. మధ్య ఒక నవల్లో చూశాను, మంచివాడిలా నటించి ఆ పిల్ల గొంతు కోసాడు. అప్పటి వరకు హీరో వాడే అనుకున్నాడు పొరపాటున. అలా ఉంటారు సమాజంలో, లేకుంటే అంత మహారచయితలు అలా ఎలా రాస్తారు చెబుతున్న శాన్వి వాళ్ళ అమ్మ మాటలు విని, వామ్మో ఇది చాలా బెటర్, నవలలో కూడా మగవాడిని తిట్టిపోస్తున్నది పెద్ద రాక్షసి అనుకుంటూ బెంచ్పై పడిపోయాడు ఒక్కసారిగా తరుణ్. అలాగే మమ్మీ, అబ్బాయిల వైపు అస్సలు చూడనంటూ శాన్వి తరుణ్ మీసాలను పట్టుకుని లాగుతూ ఉంది. అబ్బాయిలకు మాట్లాడే అవకాశమే ఇవ్వను అని చెబుతూ శాన్వి తరుణ్ గుండెలపై ముద్దుగా గిచ్చుతూ ఉంది. అమ్మో ఎంత నాటకమే నిధి, ఆ నటి సావిత్రి గారిని అనుసరిస్తూ ఈనాటి సావిత్రి గారిలా నటించిన కీర్తి సురేష్ని మించిపోయావని అనేశాడు తరుణ్. ఎవరివి అబ్బాయి మాటలు వినిపిస్తున్నాయి అన్నది శాన్వి వాళ్ళమ్మ. అబ్బా అమ్మ ఎవరో ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, అవి కూడా నన్ను అడుగుతావేంటి, పరీక్షలు ఉన్నాయి ఇంకా అన్నది శాన్వి కోపంగా. అమ్మో అమ్మో ఇంకెన్ని నాటకాలు ఉన్నాయే బాబు అంటూ నవ్వాడు తరుణ్. ఇంతలో యువరాజ్ ఫోన్ చేయడంతో వచ్చేస్తున్నాను అన్నయ్య అని చెప్పాడు తరుణ్. నేను వస్తున్నాను బావగారు అని చెప్పింది శాన్వి నవ్వుతూ. బైక్ ఎక్కుతున్న తరుణ్ వెనుక కూర్చుని గట్టిగా కౌగిలించుకుంది శాన్వి. హే కాస్త దూరం జరుగు, బైక్ మనుషుల మీదకు వెళ్ళిపోతుంది, కంట్రోల్ లేకుండా చెయ్యకే, నీ పుణ్యం ఉంటుంది అంటూ నవ్వుతూ బైక్ నడుపుతున్నాడు తరుణ్. సంధ్యాకాంతులు పడ్డ తరుణ్ ముఖం మెరిసిపోతూ ఉంటే అద్దంలో చూస్తున్న శాన్వి, ఎంత ముద్దొస్తున్నావురా, అచ్చం అమ్మ పోలిక పడ్డ నా అత్త కొడుక అంటూ బైక్ మీద కొద్దిగా పైకి లేచి తరుణ్ చెవి కొరికి మళ్ళీ కూర్చుంది శాన్వి. జాహ్నవి వరలక్ష్మి గారితో హంసిని ఉంటున్న ఏరియాకు వెళ్ళారు. అది ఒక మారుమూలగా ఉంది సిటీకి, అదొక కాలనీ. హంసిని వాళ్ళ ఇల్లు ఎక్కడా అని అడిగి తెలుసుకున్నారు. తమ దగ్గర పనిచేసే వాళ్ళ ద్వారా ముందే ఆ ఏరియా అన్నీ తెలుసుకుని వెళ్ళారు. పసుపు రంగు చీరకు ఆకుపచ్చ రంగు అంచు ఉన్న ఉప్పాడ పట్టు చీరలో చీరకు మ్యాచింగ్ అయ్యే సింపుల్ నగలతో నిండు ముత్తైదువులా చాలా అందంగా ఉంది జాహ్నవి. తలుపు తీసిన హంసిని ఎవరండి మీరు అంటూ అడిగింది. ఆ అమ్మాయి వదనం ఎంతో దీనంగా ఉంది. లోపలికి రావచ్చా అన్నారు వరలక్ష్మి. రండమ్మ పెద్దవారు అంటూ పిలిచింది హంసిని. ఈమె ఎవరో తెలుసా? నువ్వు అన్యాయంగా నేరం మోపావే యువరాజ్ వాళ్ళ అమ్మ అని చెప్పింది వరలక్ష్మి గారు. అలాగే గోడ కానుకుని బాధగా ఏదో విరక్తిగా నవ్వుతూ చూస్తూ ఉంది హంసిని. నీ పేరేంటి అంటున్న జాహ్నవి పాట పసిపిల్లకు పట్టు చీర కట్టి అడిగినంత ముద్దుగా అనిపించింది హంసినికి. జాహ్నవి వైపు అలాగే చూసింది హంసిని. హంసిని అన్నది అమ్మాయి. నా కొడుకు చాలా మంచివాడు యువరాజ్, వాడికి ఇలాంటి పనులు ఇష్టం ఉండదు, అసలు ఏ అమ్మాయితో కూడా మాట్లాడడు, నీకు తెలియదు. ఇంకా నా చిన్న కొడుకు తరుణ్ అయితే నువ్వు చెప్పినా నేను నమ్ము.
అని జాహ్నవి అనబోతుంటే వరలక్ష్మి గారు జాహ్నవి కాలిపై ఒకటి చిన్నగా తట్టారు ఇక ఆపమని. జాహ్నవి మాట తీరు, ఆ ముఖము, ఆమెలో అమాయకత్వం ప్రస్ఫుటంగా కనిపించింది హంసనికి. ఇంతలో లోపల నుండి ఇద్దరు పిల్లలు వచ్చారు. అక్క ఆకలి వేస్తుంది, మనకి అన్నం దొరకదా అంటూ బాధగా అడిగింది 9 సంవత్సరాల పాప. మనకిప్పుడు దొరకదు, జగదీష్ బావ జైల్లో ఉన్నారు, ఇక మనకెవరు పెడతారు అన్నం బాధగా చెబుతున్నాడు 7 ఏళ్ల పసివాడు. చాలా వింతగా బాధగా అనిపించింది జాహ్నవికి. తను వచ్చిన సంగతి మర్చిపోయింది. ఏమైంది, వీళ్ళిద్దరూ అన్నం తినలేదా? నువ్వు కూడా నీరసంగా ఉన్నావు. మీ అంకుల్ గారు కూడా హాస్పిటల్లో ఉన్నప్పుడు తిండి లేనప్పుడు ఇలాగే కళ్ళు లోతకు పోయాయి నీలాగా. అన్నం తినకుండా ఎలా ఉన్నారు? పసివాళ్ళు వండుకోలేదా అన్నది జాహ్నవి. వరలక్ష్మి గారు చేత్తో చిన్నగా తడుతుంటే, మీకు తెలియదు ఉండండి వదిన, పసివాళ్ళ ఆకలి ఎవరికి తెలియదు, వాళ్ళు చెప్పలేరు, మనమే పెట్టాలి, వంట చేసి పెట్టాలి కదా ఈ అమ్మాయి. కానీ అలా నిలబడి ఉంటే వాళ్ళు ఏడవరా అని అడుగుతున్న జాహ్నవి ముఖం వైపు పిల్లలు కూడా ఆశ్చర్యంగా చూశారు. మీ మనసు నాకు అర్థమైంది ఆంటీ, పని లేదు, తినడానికి తిండి లేదు అని బాధగా చెప్పి కళ్ళు తుడుచుకుంది హంసిని. మరి నువ్వు సుందరం మేనకోడలు అని చెప్పారు ఎందుకు అప్పుడు గొడవలో అన్నది వరలక్ష్మి గారు. జగదీష్ పెరిగిన చోట నేను పెరిగాను. చిన్నప్పటి నుంచి ఒకరంటే ఒకరికి ఇష్టం. అమ్మా నాన్నలతో ఆనందంగా ఉండేవాళ్ళం మేము. నాన్న లాగుడు బండి నడిపేవారు. అమ్మ కొందరు పెద్దవాళ్ళ ఇళ్లలో పనులు చేస్తూ ఉండేది. అలా చేస్తూ నన్ను చదివించారు. నా తర్వాత చాలా ఆలస్యంగా పుట్టారు వీళ్ళు. ఒకగానొక్క కొడుకైనా కూడా జగదీష్ని నానా హింసలు పెట్టేవాళ్ళు వాళ్ళ అమ్మా నాన్నలు. పిచ్చివాడిలా ఉండేవాడు. చిన్నప్పటి నుంచి ఒకరికొకరం పరిచయమే. ఎప్పుడు తన బాధను నాకు చెబుతూ ఉండేవాడు. ముఖ్యంగా వాళ్ళ అమ్మ ఇనుప చువ్వలు కాల్చి అతని వీపు మీద ఎన్నోసార్లు వాతలు పెట్టింది. వాళ్ళ నాన్న కూడా వెటకారంగా నవ్వి జగదీష్ చిన్నతనంలో భయంగా కొట్టేవాడు. ఆయన తన తండ్రి కాదు అని చెప్పేవాడు జగదీష్. నరకం అంటే నరకం కాదు, పసిబిడ్డ అప్పుడు కూడా ఆడుకోవడానికి కూడా కూర్చోపెట్టేది వాళ్ళ అమ్మ జగదీష్ని. మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఏమిటి అసలు తల్లేనా అని నేనే ఒకసారి గట్టిగా అంటే నా చంప పగలు కొట్టాడు జగదీష్. అతన్ని తల్లి మోసపోయిందంటే ఒక దుర్మార్గుడి చేతిలో. ఆ కక్షతో అతనికి పుట్టిన తనను ఇలా తిప్పలు పెడుతుంది అంతేకాని ఆమెకేమీ తెలియదు అనేవాడు జగదీష్. ఎప్పటికైనా వాళ్ళ అమ్మను మోసం చేసిన వాడు చంపేయాలన్నట్లు వాళ్ళ ఇంట్లో నేర్పుతూ ఉండేవాళ్ళు. అది తప్పు జగదీష్, అలా ఆలోచించుకో అని చెప్పేదాన్ని. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.